సాధారణంగా దాహం తీర్చే బావులు మనం చూస్తూ ఉంటాం. మహా అయితే బావి నీటి రుచి గురించి చెప్పుకుంటాం. కానీ ఇక్కడ మాత్రం కవలల్ని అందించే బావి ఉందని తెలిస్తే ఆశ్చర్యపోక తప్పదు. ఆ బావి నీరు తాగితే ఒక్కరు కాదు ఇద్దరు సంతానం కలుగుతారు. దీనిలో సందేహమే లేదు అంటున్నారు అక్కడి గ్రామస్తులు. ఇంతకీ ఆ బావి ఎక్కడుంది అనుకుంటున్నారా? అయితే మనం తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం దొడ్డిగుంట గ్రామం వెళ్లాల్సిందే.
ఆ ఊరి వాటర్ తాగితే కవల పిల్లలు పుడుతున్నారట. డాక్టర్ సైతం క్యూ కడుతున్నారట. ఆ బావి నీరు తాగితే అసలు పిల్లలు పుట్టిన వాళ్ళకు కూడా పిల్లలు పుడుతున్నారట. అది ఎంతవరకు నిజం, అసలు ఆ ఊరు ఎక్కడుంది అనే వివరాలకు వెళ్తే తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం పాత దొడ్డిగుంట. ఈ ఊర్లో బావి నీరు తాగితే ఎటువంటి వారికైనా సరే పిల్లలు పుడతారన్నది ఇక్కడున్న ప్రజలందరికీ ప్రగాఢ నమ్మకం. అసలు ఆ బావి చరిత్ర ఏంటి, నిజంగా ఆ బావిలో నీరు తాగితే పిల్లలు పుడతారా, ఎంతవరకు నిజం అనే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి ఆ ఊరు వెళ్ళి ఆ బావి వద్ద విశేషాలు తెలుసుకుని వద్దాం.
తూర్పుగోదావరి జిల్లాలో అదెక్కడో మారుమూల పల్లె. ఆ ఊరి చివర్లో పచ్చని పంట పొలాల మధ్య ఒక బావి. ఆ బావి నీరు హైదరాబాద్, గుంటూరు, విశాఖపట్టణాలకు రాత్రికి రాత్రే తరలిపోతుంది. ఈ తంతు ఎవ్వరికీ తెలియని వ్యాపారంగానూ మారింది. అంతేకాదండోయ్, కొత్తగా పెండ్లైన జంటలు, పిల్లలు లేని దంపతులు, కవల పిల్లలే కావాలనుకునే మొగుడు పెళ్లాలు ఆ ఊరిలోనే ఆరు నెలల పాటు తిష్ట వేస్తున్నారు. ఆ బావి నీటినే రోజు తాగుతున్నారు. ఏంటి ఆ నీళ్ల ప్రత్యేకత అసలు? ఏంటా వాటర్ మిస్టరీ?
తూర్పుగోదావరి జిల్లాలో రంగంపేట మండలంలోని దొడ్డిగుంట గ్రామంలో సుమారు నాలుగు వేల జనాభా మంది ఉన్నారు. అయితే దొడ్డిగుంట గ్రామం ఒక్కటే అయినా ఇక్కడ చిన్న దొడ్డిగుంట, పెద్ద దొడ్డిగుంట గ్రామాలుగా పిలుస్తుంటారు. నూట యాభై సంవత్సరాల గ్రామ చరిత్రలో కవల పిల్లలు జన్మిస్తూనే ఉన్నారు. సుమారు ఇరవై సంవత్సరాల క్రితం గ్రామానికి బండి శ్రీనివాసమూర్తి అనే ఉపాధ్యాయుడు జనాభా లెక్కల కోసం ఆ గ్రామానికి వెళ్లారు. అయితే అక్కడ అనేక మంది కవలలు ఉండడంతో ఆయన ఆశ్చర్యపోయారు. మరుసటి ఏడాది శ్రీరామమూర్తి అదే గ్రామానికి ఉపాధ్యాయునిగా బదిలీపై వచ్చారు. దీంతో ఆయన గ్రామంలో నివాసం ఏర్పాటు చేసుకున్నారు. అప్పటికే కుమారుడు కలిగి ఉన్న ఆయన గ్రామస్తుల వలె ఆ బావి నీటిని తాగడం ఆరంభించాడు. దీంతో మూర్తికి కూడా కవల పిల్లలు పుట్టడంతో ఆయన ఆశ్చర్యపోయాడు. ఆ బావి నీరు తాగడం వల్లనే తనకు కవలలు జన్మించారని చెప్పడంతో కవలల గ్రామం అందరికీ పరిచయమైంది.
నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉందండి నుయ్యికి. అప్పటి నుంచి కూడా కవల్లో ఉన్నారండి ఇంచుమించు. అయితే ఇప్పుడు ఓ నూట ఇరవై మంది వరకు కవళ్ళు ఉన్నారండి.
అది ఎక్కడి నుంచో వచ్చి యానాం, హైదరాబాదు, విజయవాడ, ఇలా బెంగళూరు నుంచి కూడా వచ్చి వాటర్ తీసుకెళ్తున్నారండి. అయితే మాస్టర్ ఒక ఆయన ఇక్కడ ఈ స్కూల్లో చేసేవారండి. ఆయన కూడా ఈ కవల గురించి ఎంక్వైరీ చేసి మొత్తం మీద అతను కూడా ఇక్కడ ముందు బాబు పుట్టాడండి. తర్వాత కూడా ఇద్దరు కవల పిల్లలు పుట్టారండి, అమ్మాయిలు ఇద్దరు.
దొడ్డిగుంట గ్రామంలో అడుగు పెట్టగానే కళ్ళ ముందు కవలలు ప్రత్యక్షమవుతున్నారు. ఇప్పుడు మనతో పాటు కూడా కొంతమంది కవలలు ఇక్కడ ఉన్నారు. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ తిన్న చూస్తే రాముడు, అలాగే తిన్న చూస్తే లక్ష్మణుడు, ఇలాగే అపురూపు, అలాగే సురేంద్ర కుమార్. ఇలాగే వీళ్ళ పేర్లే కాదు, కవలలే కాదు, వీళ్ళ పేర్లు కూడా ఇక్కడ డిఫరెంట్గా ఉంటాయి. అలాగే ఆడవాళ్ళ సైతం కూడా సీత, గీత, అలాగే రకరకాల పేర్లు అంటే ఒకటే యాస్టీస్గా ఒకేలాగా ఉన్న పేర్లు కూడా ఉన్నాయి. దాంతోపాటు చూసుకున్నట్టయితే వీళ్ళ స్వభావాలు కూడా మాక్సిమం ఇక్కడ కవలై పుట్టిన తర్వాత ఒకేలాగా ఉంటాయని కూడా ఇక్కడ ప్రజలు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక ఈ యొక్క బావి ఏదైతుందో దాదాపు నూట యాభై సంవత్సరాల చరిత్ర గల బావి అని చెప్పేసి ఇక్కడ పెద్దలు కూడా చెప్పడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ వైజాగ్, హైదరాబాదు రకరకాల ఎక్కడి నుంచో కూడా వచ్చి ఇక్కడ వాటర్ టిన్నులు టిన్నులుగా కూడా కార్లో వచ్చి ఇక్కడ తరలిస్తారని చెప్పేసి కూడా ప్రజలు జరు అక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా అసలు ఏంటి ఈ నీటి యొక్క విశిష్టత ఏంటి, అసలు ఎంతవరకు నిజం, అది నిజమా కాదా, అసలు ఆ బావి ఎక్కడుంది అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
బావిలో నీళ్లు తాగితే కవల పిల్లలా? ఇదంతా అబద్ధమని మాత్రం కొట్టిపారేయకండి. లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా పుట్టని పిల్లలు బావిలో నీళ్లు తాగితే పుడతారా అని తీసిపారేయకండి. గ్రహాల మీద ఇండ్లు ఎలా కడితే బాగుంటుందోనని ఆలోచించే ఈ రోజుల్లో కూడా ఈ మూఢనమ్మకాలేంటి బాస్ అని చిన్న చూపు అస్సలు చూడకండి. ఎందుకంటే అక్కడేదో మిస్టరీ ఉంది. ఆ బావి తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం దొడ్డిగుంట పంచాయతీలో ఉంది. మండల కేంద్రమైన రంగంపేట నుంచి దొడ్డిగుంటకు ఆరు కిలోమీటర్లు, సమీప పట్టణమైన పెద్దాపురం నుంచి ఇరవై ఒక కిలోమీటర్లు. ప్రస్తుతం ఈ గ్రామంలో దాదాపు నాలుగు వేలకు పైగా జనాభా ఉంటున్నారు. పచ్చని పొలాలతో నిత్యం కళకళలాడుతూ ఉంటుంది. ఇక వ్యవసాయ సీజన్ వస్తే చాలు ఊరంతా పచ్చని అందాలే. అయితే ఈ గ్రామంలో ఉన్న ఓ బావి ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. కారణం, ఆ బావిలో నీళ్లు తాగితే కవలలు జన్మిస్తారని విశ్వాసం.
తెలుగు రాష్ట్రాల్లోని చాలా మంది సంతానం కావాలి అనుకునేవాళ్లు ఈ గ్రామానికి వచ్చి బావిలోని నీటిని తీసుకెళ్లి సంతానం పొందుతారు. అంతేకాకుండా ఇక్కడి నుండి నీరు తీసుకెళ్లిన వారికి అనేక మంది కవలలు కూడా జన్మించినట్లు గ్రామస్తులు చెప్తున్నారు. విషయం తెలుసుకున్న అధికారులు నీటిని ప్రయోగాలు చేసినట్లుగా కూడా గ్రామస్తులు చెప్తున్నారు. ఫలితాలు మాత్రం పూర్తిగా తెలియదని, కానీ కవలలకు తమ గ్రామంలోని బావి నీరే కారణమని వారు ఘంటాపదంగా చెప్తున్నారు.
దొడ్డిగుంట గ్రామంలో ఇప్పటి వరకు నూట పది మందికి పైగా కవలలు పుట్టారు, పుడుతూనే ఉన్నారు. ఇక్కడికి కొత్తగా ఎవరొచ్చినా ఆశ్చర్యపోవాల్సిందే. ఎందుకంటే ఈ ఊర్లో దాదాపు ప్రతి వీధిలో నలుగురైదుగురు కవలలు ఉన్న ఇళ్లే కనిపిస్తాయి. ఒకే ముఖంతో ఉండే ఇద్దరు కనిపిస్తుంటారు. ఇక ప్రభుత్వ పాఠశాలకెళితే ఆశ్చర్యపోవాల్సిందే. అక్కడ ప్రతి తరగతిలో కనీసం రెండు మూడు జంటలు కవల పిల్లలే ఉంటారు. తరగతుల్లో ఒకేలా ఉండే ఇద్దరేసి వీరికి తారసపడటం, వీరిలో ఎవరెవరో పోల్చడం ఉపాధ్యాయులకు పెద్ద పరీక్షే. కవలలు జన్మిస్తే ఎవరైనా గొప్పగా విచిత్రంగా చెప్పుకుంటారు. దొడ్డిగుంటలో మాత్రం ఇది సాధారణమైన అంశం. ఆ బావి నీటిని తాగి కవలల కన్న దంపతులు ఇది మూఢనమ్మకం కాదు, ఇందులో ఏదో అతీత శక్తి ఉంది అంటున్నారు. ఈ విషయం చాలా సందర్భాల్లో నిరూపితమైంది కూడా. దీంతో ఈ బావి నీటిపై పరిశోధన చెయ్యాలని జలవనరుల శాఖ ముందుకొచ్చింది. ఈ బావిలోని నీటి శాంపిల్స్ను వైజాగ్, హైదరాబాద్లోని ప్రయోగశాలలకు పంపించింది. దీనిపై ఇంకా ఖచ్చితమైన ఫలితాలు రాలేదు. పై పై పరిశోధన కాకుండా లోతుగా అధ్యయనం చేస్తే ఏదైనా కొత్త విషయాలు వెలుగులోకి వస్తాయంటున్నారు స్థానికులు.
మా గ్రామంలో ఇలాంటి బావి ఉండటం మాకు చాలా ఆనందకరంగా ఉంది. చుట్టుపక్కల గ్రామాలన్నీ పన పాత దొడ్డిగుంటల నీటి వల్ల మాకు కవలలు కలుగుతున్నారు, సంతానం కలుగుతుంది అన్న పేరు వచ్చింది. మాకు చాలా ఆనందంగా ఉందండి. విజయవాడ, హైదరాబాదు ఇలా చాలా గ్రామాలకి నీరు సరఫరా అవుతుందండి. ఈ పిల్లలు కలగటం అన్న అది భావం మనకి వచ్చిందండి. మా గ్రామానికి చాలా ఇతరులు వచ్చి పట్టుకెళ్తుంటాం, చాలా ఆనందంగా ఉన్నామండి. మేము ఆరోగ్యం కూడా బాగుంటుందండి, పెద్దగా నీరసాలు కూడా ఉండవండి, మాకు బాగుంటుందండి. మేము మా మ్యారేజ్ అవి పది సంవత్సరాలు అవుతుందండి.
చాలామంది చాలా దూరం నుంచి వస్తారండి మంచినీళ్ళకి. చాలా చాలా మంది వచ్చి హైదరాబాద్ నుంచి ఏటి, విజయవాడ నుంచి ఏటి, ఏ చుట్టుపక్కల ఊర్లన్నీ వస్తారండి. చాలా ఊరు నుంచి వచ్చి బాగా పట్టుకెళ్తారండి. ఇద్దరికి ఎవరు పట్టుకెళ్ళినా కవల పిల్లలు పుడుతున్నారని చెప్తున్నారండి. చాలా ఆరోగ్యంగా ఉంటున్నారండి ఈ నీళ్ళు వాడినోళ్ళు. పిల్లలు పుట్టినా ఆవులకైనా దూడలకైనా బాగా ఉంటున్నాయండి, క్షేమంగా ఉంటున్నాయండి.
ఈ నెయ్యి ఉండటం వల్ల మాకు చాలా ఇదండి, ఆరోగ్యాలు కూడా బాగుంటాయండి. మాకు ఈ నీళ్ళే తాగుతామండి, ఫిల్టర్ వాటర్ అంటే తాగమండి. ఈ నీళ్ళు తాగుతాం వల్ల చాలామంది కవలలు కూడా పుట్టారంటండి. మామూలుగా పుట్టి వాళ్ళు అయితే ఒక్కొక్కరు పుడుతున్నారండి, కవలలు పుట్టిన వాళ్ళు పిల్లలు లేని వాళ్ళకైతే ఎక్కువగా పుడుతున్నారండి.
దీనికి నూట యాభై చరి నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉందండి ఈ నూతికి. ఎప్పుడు ఎవరో దీన్ని కొద్ది రోజుల్లో పరిచయం చేశారు.
ప్రతి దిక్కున కవల పిల్ల పుడుతున్నారు. అలాగని ప్రతి వాళ్ళు ప్రతి ఊరు నుంచి ప్రతి జిల్లా నుంచి వచ్చి ప్రతి వాళ్ళు పట్టుకెళ్తున్నారండి ఇక్కడ నుంచి. ఆ ఊళ్ళో వాళ్ళు ప్రతి ఒక్కరికి నమ్మకం అండి. ఇది ఒక నమ్మకాన్ని చేశారంటే పిల్లలు పుట్టినోళ్ళు కూడా పుడతారండి. ఆ నమ్మకాన్ని పాడు చేసుకోకుండా ఒకళ్ళు ఒక బోర్డు నమ్మకం నమ్ముతారండి. అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నమ్మితే అండి నూట ఇరవై మందికి పుట్టారండి ఇప్పటికి. పిల్లలు లేని వాళ్ళు కూడా కవలు పుట్టకపోయినా మామూలు పిల్లలైనా పుడతారండి ఇక్కడ. ఆ దాని చరిత్ర అదండి. మేము ఎప్పుడూ దీని కాళ్ళు సలుపులు కానీ ఒక ఆరోగ్యం పోకపోవడం కానీ అటువంటి ఎట్టి సమస్యలు ఉండవండి ఈ నీళ్ళ వల్ల. అందుకనండి దాన్ని ఎటువంటి పాడు చేయకుండా ఆ నూతిని శుభ్రం చేయంత ఉండత ప్రతి ఒక్కళ్ళు ఇక్కడే తాగుతారండి. యా ఎప్పుడు నిత్యం పూరు అంతా ఇక్కడే తాగుతుందండి. రంగంపేట నుంచి ఏంటండి మన ఇతర జిల్లాల్లో మా మా ఏ జిల్లా నుంచి అయినా వచ్చేయండి ఇక్కడ నుంచి పట్టుకెళ్తుంటారు. పట్టుకెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మాకు అమ్మాయి పుట్టాడు అబ్బాయి పుట్టాడు అలాగనే ప్రతి ఒక్కళ్ళు చెప్పుకుంటాను వచ్చారండి ఇప్పుడు దాకా. అలాగ ఒక మీడియా కా అప్పచెప్పగా ఇప్పుడు దీని ప్రసారం అయిందండి బాగానే. మేము ఏ ఊరు నుంచి వచ్చినా మీ దొడ్డిగుంటలో పుడుతున్నారంట అంటే మా ఊళ్ళో ఇలా జరుగుతుందమ్మా, పది మందికి ఇప్పుడు పది మంది పుట్టారు ఇరవై మంది పుట్టారు అని చెప్తే వాళ్ళు గుంటూరు నుంచి వస్తున్నారండి, విజయవాడ నుంచి వస్తున్నారు, హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారండి, ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి డైలీ పట్టుకెళ్తుంటుంటారండి.
ఆ గ్రామంలోని ప్రజలు పూర్వం నుంచి ఆ బావి నీరు తప్ప వేరే ఇతర నీటిని వాడరు. మంచినీళ్ల దగ్గర నుంచి వంటకి కూడా ఇదే నీటిని ఉపయోగిస్తుంటారు. వారికి ఈ నీటిని తాగడం వల్ల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందని, ఎటువంటి రోగాలు కానీ ఒంటి నొప్పులు, జ్వరం, తలపోటు గాని రానే రాదంటున్నారు గ్రామస్తులు. ముఖ్యంగా ఆ బావి నీళ్లు తీసుకెళ్లేందుకు రాజమండ్రి, కాకినాడ, విజయవాడ నుంచి చాలా మంది డాక్టర్స్ కూడా వచ్చి ఆ బావి నీరు తీసుకువెళ్తున్నారని గ్రామస్తులు చెబుతున్నారు.
దొడ్డిగుంట గ్రామంలో ఈ బావిలో ఉన్న నీరు తాగడం ద్వారా ట్విన్స్ పుడతారని తెలుసుకుని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ నుంచి వాటర్ నేను కూడా తీసుకెళ్తున్నాను. ఈ వాటర్లో ఉన్న మహాత్మ్యం ఏమో కానీ ఇంచుమించుగా ఒక నూట పది మంది వరకు కవల పిల్లలు పుట్టినట్టుగా ఇక్కడ చెప్పడం జరిగింది. అది నమ్మి ఇక్కడ ఏవైనా ఈ వాటర్లో అద్భుత మహిమలు ఏవైనా ఉన్నాయా, లేదంటే ఏవైనా ఔషధ మూలికల గుణాలు ఉన్నాయా అని నమ్మి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఇక్కడ సర్పంచ్ గారు కూడా సూచించేది ఏమిటి అంటే, ఈ వాటర్కి ఈ రకంగా డిమాండ్ ఏర్పడినప్పుడు దీనికి ప్రత్యేకమైన ధర ఏదైనా నిర్ణయించి ఒక థౌజండ్ రూపీస్ ఎంతో టోకెన్ సిస్టమ్ తీసుకుని ఒక సంవత్సరం పాటు తీసుకెళ్ళేటట్టుగా చేస్తే గ్రామ పంచాయతీ కూడా ఆదాయ వనరుగా సమకూరుతుంది. అలాగే వచ్చే వాళ్ళకి ఇక్కడ వాహనం టూ హండ్రెడ్ తీసుకుంటున్నారు కాబట్టి ఉచిత వాహనం ఏర్పాటు చేసి ఆ అమౌంట్ ఏదో వాటర్కి మీరు తీసుకుంటే వాళ్ళకి ఉచితంగా వచ్చినట్టుగా ఉంటుంది, వాటర్ తీసుకెళ్ళేటట్టుగా ఉంటుంది. అదే దానికంటే ముందుగా పరిశోధన చేసి ఇందులో నిజానిజాలను కూడా నిర్ధారించాల్సి ఉంది.
దొడ్డిగుంట ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఎక్కువగా నమ్మేది ఈ బావినే. కవల పిల్లలు పుట్టాలన్నా అసలు పిల్లలే పుట్టాలన్నా సరే ఎక్కువగా ఈ బావి వల్లే పుడుతున్నారని చెప్పేసి దాదాపు నూట యాభై సంవత్సరాల నుంచి కూడా ప్రగాఢ నమ్మకం ఇక్కడ. అంతేకాదు ఈ తూర్పుగోదావరి జిల్లాలో మండప ఏదైతే అనపర్తి మండలం ఉందో అనపర్తి మండలం దగ్గర పెద్ద దొడ్డిగుంట అలాగే చిన్న దొడ్డిగుంట ఈ రెండింటి మధ్యన ఉన్న ఒక చిన్న దొడ్డిగుంటలో ఈ యొక్క బావి ఏదైతే ఉందో ఈ బావిలో వాటర్ తాగితే వెంటనే కవల పిల్లలు పుడతారన్నది ఎప్పటి నుంచో వచ్చిన ప్రగాఢ నమ్మకంగానే మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ నుంచి ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చి కూడా ఇక్కడ ప్రజలు వచ్చి వాటర్ టెన్నులతో సహా తీసుకెళ్తారన్నది ఎంత వాస్తవమో, అసలు ఈ వాటర్లో ఏముంది, ఎటువంటి మూలికలు ఉన్నాయి, అలాగే ఎటు ఏదైనా దైవానుగ్రహం ఉందా, లేదంటే ఇందులో ఎటువంటి మూలికలు ఉన్నాయి, ఏం జరుగుతుంది, అసలు ఎటువంటి పరిస్థితుల్లో ఈ పిల్లలు పుడుతున్నారు అన్న దాని మీద పూర్తి స్థాయిలో పరిశోధన చేయాలన్నది కూడా వాస్తవమే. అయితే గతంలో కూడా ఈ గ్రామంలో ఇదే నూతి దగ్గర పరిశోధన చేశారని కూడా ఈ గ్రామస్తులు చెప్తున్నారు. పరిశోధన చేసిన తర్వాత ఈ వాటర్ వల్లే కేవలం పిల్లలు పుడుతున్నారని చెప్పేసి కూడా చాలా వరకు ఈ గ్రామస్తులు చెప్పడం జరుగుతుంది. అది పూర్తి స్థాయిలో ప్రభుత్వం కూడా దీని మీద పరిశోధన చేయొచ్చు. చేసిన తర్వాత ఇది ఎంతవరకు నిజం అనేది కూడా నిగ్గుతేయాల్సిన అవసరం అయితే ఉందని చెప్పుకోవచ్చు. విడిజా స్టానంతో సతీష్, మహాన్యూస్, దొడ్డిగుంట.
దొడ్డిగుంట బావిలోని నీరు తాగితే కవలలు పుడుతున్నారని ప్రచారం జరుగుతుండటంతో నీటి వ్యాపారం జోరందుకుంది. ఈ బావిలో నీటిని వాటర్ క్యాన్లు, డ్రమ్ముల్లో తోడుకొని పలు నగరాలకు కూడా పంపుతున్నారు. హైదరాబాద్, గుంటూరు, వైజాగ్ వంటి ప్రాంతాలకు ప్రైవేటు ట్రావెల్స్ ద్వారా నీటిని తరలిస్తున్నారు. ఈ నీటిని అధిక ధరలకు విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు కొందరు అక్రమార్కులు. సంతానం లేని దంపతులు ఈ నీటిని వినియోగించడం మొదలుపెట్టారు. మొత్తానికి ఈ బావి నీటిపై విస్తృత పరిశోధనలు జరిగితేనే మిస్టరీ వీడుతుందని అంటున్నారు దొడ్డిగుంట గ్రామస్తులు.